Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు ఒక లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో బంగారు ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ రోజు వచ్చిందను 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 33 దినార్ల 540 పీల్స్ అయితే ఉంది. 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 30 దినార్ల 760 పీల్స్ అయితే ఉంది. 21 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 29 దినార్ల 300 పీల్స్ అయితే ఉంది. 18 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 25 దినార్ల 200 పీల్స్ అయితే ఉంది. ఈరోజు కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అయితే కనుక స్వల్పంగా బంగారు ధరలు అనేది తగ్గాయన్నమాట. కొనాలనుకునే వాళ్ళు త్వరపడండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support friends. Video చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి friends. Thank you for watching.